ఏపీ రాజధాని అమరావతి పనులు ఊపందుకుంటున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే రాజధాని అమరావతికి కల వచ్చింది. ఇక్కడ పరిసరాలు క్రమంగా పూర్వపు శోభను సంతరించుకుంటున్నాయి. జంగిల్ క్లియరెన్స్ అమరావతికి జీవనం వచ్చినట్లు అయిందనేది స్థానికులు చెప్పే మాట. ఈ ప్రాంతంలో 5 ఏళ్ల క్రితం ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు మొదలయ్యాయి. క్షేత్రస్థాయిలో క్యాపిటల్ లుక్ ఎలా ఉందో inews ప్రతినిధి హరీష్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఏదో తెలియని పరిస్థితి. అయితే ఇదంతా గతం. గడిచిన ఎన్నికల్లో అమరావతి రాజధానిగా ఏపీ ప్రజలు మొత్తం డిసైడ్ చేసేశారు. అందులో భాగంగానే కూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఉన్నట్లు కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక అమరావతికి సంబంధించినటువంటి రూపురేఖలు పూర్తి స్థాయిలో మార్చేందుకు యంత్రాంగం మొత్తం కూడా సిద్ధమైంది. ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచే అమరావతిలో మార్పులు చేర్పులకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు వేగంగా ముందుకు సాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలు ఎలా ఉండబోతున్నాయి, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఎలా ముందుకు సాగబోతుంది, ఈ ఫోకస్లో చూద్దాం. సరిగ్గా 5 ఏళ్ల క్రితం అమరావతి అభివృద్ధి ఎక్కడైతే ఆగిపోయిందో ఇప్పటికీ అక్కడే ఉంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ రహదారి సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించినటువంటి రహదారి. ఈ రహదారి నుంచి నేరుగా గుంటూరు జిల్లా పాత టోల్గేట్ వరకు కూడా ప్రత్యేకమైనటువంటి రహదారిని నిర్మించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉండేది. కానీ అమరావతి రాజధానికి సంబంధించినంత వరకు జరిగినటువంటి పరిణామాల్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోవడంతో మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశం తెర మీదకు వచ్చింది. దీంతో అమరావతి రాజధాని ప్రశ్నార్థకంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రహదారి సరిగ్గా 5 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి రహదారి ఇక్కడ వరకు వచ్చి రహదారి నిర్మాణం ఆగిపోయింది. ఇందుకు ప్రధాన కారణం ఎన్నికలు రావటం. 2024 ఫలితాలు ఒక ఎత్తు అయితే 2019 ఎన్నికలు మరో ఎత్తు. సో ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రహదారి ఇక్కడ ఆగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశం తెర మీదకు తీసుకురావడం, అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణం చేయాలంటే వేల కోట్ల ఖర్చు అవుతుందన్నటువంటి ఒక ఆర్థిక భారం అనేటువంటి అంశాన్ని తెర మీదకు తీసుకురావడం ద్వారా అమరావతి రాజధాని ముందుకు వెళ్లకుండా ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో ఇప్పుడు ఈ రహదారి ఇక్కడ ఆగిపోయినటువంటి రహదారి ఖచ్చితంగా 5 ఏళ్ల క్రితం అంటే 2019 ఎన్నికల ముందు నిర్మించినటువంటి ఈ రహదారి ఇప్పుడు 2024లో ఇప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇప్పుడు ఈ రహదారికి మోక్షం వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ ఇక్కడ ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు, ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించినంత వరకు కూడా ఇక్కడ నుంచి ప్రారంభమైనటువంటి కొనసాగించేటువంటి రహదారి పాత టోల్ గేట్ అంటే తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి పాత టోల్ గేట్ వద్ద రెండు వంతెనలు కలుపుకొని వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారిగా మారబోతోంది. అమరావతికి సంబంధించి ఒక భారీ ఐకాన్గా ఉండేటువంటి ఈ రహదారి ఏదైతే ఉందో ప్రధానమైనటువంటి రహదారి, ఈ రహదారికి సంబంధించిన వరకు మనం అనుసంధానంగా చూస్తున్నాం కరకట్ట. ఆ కరకట్టకు సంబంధించి కేవలం వాహనాలు, ద్విచక్ర వాహనాలు వన్ సైడ్ మాత్రమే వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ రష్ని వీఐపీలు వెళ్ళాలన్నా, ముఖ్యమంత్రి వెళ్ళాలన్నా, ప్రతిపక్ష నేత వెళ్ళాలన్నా, రాజకీయ నాయకులు ఎవరు వెళ్ళాలన్నా, ఆఖరికి సీజే చీఫ్ జస్టిస్ వెళ్ళాలన్నా కూడా ఇదే రకమైనటువంటి ఆ కరకట్ట మీదే వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వాటన్నిటికీ కూడా ప్రత్యామ్నాయంగా ఈ రహదారిని నిర్మాణం తలపెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ నిర్మాణానికి, అభివృద్ధికి సంబంధించినటువంటి అమరావతి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంలో ఈ రహదారి చాలా కీలకంగా మారిపోతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు జరిగేటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి, రహదారికి సంబంధించి, ఇంకోవైపు పూర్తిగా మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అమరావతి పూర్తిగా ముళ్ళ పొదలుగా మారిపోయినటువంటి నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఆ విషయాలు కూడా చూద్దాం. అమరావతి రాజధాని పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది రహదారులు. ఆ రహదారులకు సంబంధించి అమరావతి ప్రాంతంలో సీడ్ యాక్సెస్ రోడ్డు పైన నిర్మిస్తున్నటువంటి ప్రస్తుతం చూస్తున్నటువంటి ఈ రహదారి అటు గుంటూరు జిల్లా నుంచి ఇటు కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా దగ్గర ఉన్నటువంటి నందిగామ వెళ్ళేటువంటి రహదారి వరకు కూడా భారీ ఎత్తున నిర్మించినటువంటి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా 5 ఏళ్ల కాలంలో ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే అన్నట్టుగా ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాస్తవానికి ఇది కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్మిస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహకారం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులను సమకూర్చకపోవడంతోనే కొంతవరకు అమరావతికి సంబంధించినటువంటి ప్రధాన రహదారులకు సంబంధించినటువంటి నిర్మాణం ఆగిపోయింది అనడానికి ఈ రహదారి ప్రధానమైనటువంటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఈ రహదారికి సంబంధించినటువంటి మోక్షం కూడా లభించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే నిదానంగా రహదారులకు సంబంధించినటువంటి నిర్మాణాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ ప్రధానమైనటువంటి రహదారి ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభించేందుకు ఇప్పుడిప్పుడే వర్కర్స్ అందరూ కూడా సమాయత్తమవుతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే అంతకుముందు 5 ఏళ్ల కాలం వరకు కూడా భారీగా మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఎక్కడ అమరావతి రాజధాని పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, ఎటువంటి ఆర్థిక సహకారం చేయకపోవడంతో రహదారికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో ఇప్పుడు మరోసారి రాజధానిలో నిర్మాణాలకు సంబంధించి, రోడ్డు నిర్మాణానికి సంబంధించి, రహదారి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారి గుంటూరు జిల్లా దగ్గర ఉన్నటువంటి నంబూరు దగ్గర నుంచి ప్రారంభమైన తర్వాత, కాజా దగ్గర నుంచి ప్రారంభమైన తర్వాత ఇక్కడకు ఈ రహదారి మీదుగా వెళ్ళి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం సమీపంలో ఈ రహదారి కలిసేటువంటి అవకాశం ఉంది. దీని ద్వారా ఏంటంటే విజయవాడ నగరంలో కావచ్చు, గుంటూరు నగరానికి కావచ్చు వెళ్ళేటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ని పూర్తిగా డైవర్ట్ చేసుకోవచ్చు. ప్రధానమైనటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఈ ఫ్లైఓవర్ని కేంద్రంగా చేసుకుని రాకపోకలు సాగించడానికి వీలుగా ఉంటుంది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో 2019కు ముందు అప్పటి టీడీపీ ప్రభుత్వం రాజధానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత తలపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ ఇది. ఇప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉందంటే 5 ఏళ్ల పాటు ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఈ రహదారి నిర్మాణానికి కూడా కదలికలు రావడం ద్వారా అటు గుంటూరు ఇటు విజయవాడకి సంబంధించి సిటీలోకి వెళ్ళేటువంటి ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయడం, ప్రధానమైనటువంటి భారీ వాహనాలన్నీ కూడా ఈజీగా ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లాకు వెళ్ళేటువంటి అవకాశం ఈ రహదారి ద్వారా మోక్షం లభించేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ముందు చూపుతో నిర్మించినటువంటి రహదారికి సంబంధించినటువంటి పనులు మళ్ళీ తెర మీదకి వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇక రాజధాని ప్రాంతంలో ముందుకు వెళ్ళే కొద్దీ తుళ్ళూరు, మందడం, నేలపాడులో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటో కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. రాజధాని నిర్మాణం, అమరావతి రాజధాని నిర్మాణం నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ పూర్తిగా చెట్లు తుప్పలు పెరిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ ప్రాంతాల్లో మేకల పెంపకం, మేకలకు సంబంధించినటువంటి పెంపకం కూడా పెరిగిపోయింది. ఇతర జిల్లాలు అంటే తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి వచ్చినటువంటి గొర్రెలు ఇక్కడ మేత కోసం తీసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇంత భారీ స్థాయిలో ఉన్నటువంటి గొర్రెలు కూడా మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఈ 5 ఏళ్ల కాలంలో కూడా పెద్ద ఎత్తున గొర్రెలు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ రాజధాని ప్రాంతంలో పూర్తిగా చెట్లు మొక్కలు పెరిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేత కోసం ఎండాకాలంలో కూడా భారీ ఎత్తున ఇక్కడ మేత ఏర్పడింది. పచ్చదనం అంతా పెరిగిపోయింది. మేత కోసమే ఈ ప్రాంతం అంతా ఉందా అన్నట్టుగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున మేకలకు సంబంధించినటువంటి పోషణకు సంబంధించినటువంటి ప్రాంతంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇది గత 5 ఏళ్లుగా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం రాజధాని ప్రాంతంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అంటానికి ఇది ఒక ప్రధానమైనటువంటి నిదర్శనం. మేకలకు సంబంధించి మేకల మేత వాటికి సంబంధించినటువంటి ఫీడ్ ఏదైతే ఉందో న్యాచురల్గా ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది.
గొర్రెలు కూడా
మేకలు కానీ గొర్రెలు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్కి సంబంధించినటువంటి ఉత్పత్తి అంతా కూడా ఇక్కడే జరుగుతున్నటువంటి ప్రాంతం కనిపిస్తుంది. ఒక రాజధాని ప్రాంతం అమరావతి లాంటి రాజధాని ప్రాంతంలో మేకలకి గొర్రెలకి కేవలం ఒక ఫీడింగ్ సెంటర్గా మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూస్తున్నాం భారీ సంఖ్యలో వందలాది వందలాది మేకలు గొర్రెలు ఇక్కడికి వచ్చి మేత మేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కొంతమంది మేకల గొర్రెల పెంపకందారులు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, 5 ఏళ్ల కాలంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటికే,
ఇప్పుడే బాగుందండి, ఇప్పుడే బాగుంది. ఈ గవర్నమెంట్ వచ్చినాకే, టీడీపీ వచ్చినాకే బాగుంది. అంతకుముందు అసలు ఏం బాగోలేదు. కవులు కూడా మాకు వేసింది కూడా లేదు. ఇప్పుడు Chandrababu గారే వస్తానన్నాడు.
అంతకుముందు తెలంగాణ నుంచి కూడా మేకలు వచ్చి ఇక్కడ
మేసిని ఇక్కడ తెలంగాణ నుంచి ఏంది ఊళ్ళు పక్కల అందరూ కలిసేసి కొత్తగా రాజధాని పడినప్పుడు ఏడే ఉండే గొర్రెలు కాపురస్తులు అందరూ ఏడే ఉండారు.
ఇప్పుడు పరిస్థితి మారింది కదా, రాజధాని నిర్మాణానికి సంబంధించి జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంది కదా, ఇప్పుడు వీటి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు రోడ్లు కంప బీకాడుగా, ఆ రోడ్ల మీదగా అయినా మేతానికి వెళ్ళిపోతుంది. అదివరకు రోడ్లు అంపడం కూడా పోతానికి వీల్లేదు. కంప బలిసిపోయి కుక్కలు పడతాము, పోవటము, గండబడి అట్ట పోయింది 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఒకటి కూడా బాగాలేదు. ఇప్పుడు సేఫ్టీగా రోడ్లను పడి వెళ్ళిపోతుంది. ఇక మేత పడేసి తిరిగి వస్తుంది.
రైట్, మొత్తం మీద రాజధాని నిర్మాణం ఆగిపోవడంతో ఉన్నటువంటి ఈ చెట్లు గ్రీనరీ అంతా ఏదైతే ఉందో ఆ గ్రీనరీ అంతా కూడా మేతగా ఏర్పడింది. ఆ మేతగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి వేసవి సీజన్లో కూడా జంతువులకి కేవలం ఆహారం దొరికేటువంటి ప్రాంతంగా మాత్రమే, అంటే ఒక రకంగా చెప్పాలంటే అటవీ ప్రాంతం, చిన్న సైజు అటవీ ప్రాంతంగా మేకలు గొర్రెలకు సంబంధించినటువంటి ఫీడింగ్ సెంటర్గా మారిపోయినటువంటి సిచ్యువేషన్ అమరావతి ప్రాంతాన్ని. దీంతో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కేవలం అమరావతి రాజధాని అని చెప్పుకోవడానికే కానీ ఎటువంటి అభివృద్ధి లేకపోవడం, ఎటువంటి నిర్మాణాలు లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి ఫీడింగ్ కోసం వచ్చినటువంటి మేకలకు సంబంధించినటువంటి మేకలు గొర్రెలకి ఒక సెంటర్గా మారిపోయినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. పెద్ద ఎత్తున మేకలు గొర్రెలు ఇతర జిల్లాల నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి వచ్చి మేకల పెంపకందారులు, గొర్రెల పెంపకందారులు ఈ ప్రాంతంలో పూర్తిగా మేకలు గొర్రెలను పెంచుకునేటువంటి సిచ్యువేషన్స్కి వాటికి ఫీడింగ్కి మాత్రమే రాజధాని ప్రాంతంగా ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏదైతే గ్రీనరీకి సంబంధించి ఏదైతే పిచ్చి మొక్కలు ఏవైతే పెరిగినాయో వాటిని తొలగించడం, ఆ ప్రాంతంలో నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా ముందుకు వెళదాం. తుళ్ళూరు, మందడం ఇతర ప్రాంతాల్లో రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో దాదాపు 33,000 ఎకరాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, రైతుల త్యాగం ఎలా ఉంది, రైతులు ఇచ్చినటువంటి త్యాగం 5 ఏళ్ల పాటు ఎలా వృధా అయిపోయింది, ఆ విషయాలు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాజధానికి సంబంధించినటువంటి రైతుల త్యాగం ప్రపంచవ్యాప్తంగా కూడా భారీ ఎత్తున స్పందన లభించింది. ఒకటి కాదు, రెండు కాదు, 33,000 ఎకరాలకు రైతులు స్వయంగా ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సిచ్యువేషన్. కానీ 5 ఏళ్ల పాటు చాలా దౌర్భాగ్యమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎటువంటి అభివృద్ధి లేదు. రాజధాని లేకపోగా 3 రాజధానులు అంటూ భూములు ఇచ్చినటువంటి రైతులపైన భారీ ఎత్తున లాఠీ చార్జీలు కూడా జరిగినాయి, భారీ ఎత్తున ఆందోళనలు జరిగినాయి. మనతో కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దాం. సార్, చూస్తున్నాం ఇప్పుడు గొర్రెలు కూడా ఇక్కడే మేసేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. 5 ఏళ్ల పాటు ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంది, మీ రైతులు చేసినటువంటి త్యాగానికి సంబంధించి ఇప్పటికైనా ఫలితం దక్కేటువంటి సిచ్యువేషన్ మీకు కనిపిస్తుంది?
ఈరోజు రాజధాని మేము చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నామండి. గత 5 సంవత్సరాల్లో మాది రాజధాని అని చెప్పుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం మేము. రాజధాని వాసులు అని ఒక మాట చెబితే మా మీద ఎక్కువ నిర్బంధం ఉండేది మా మీద. ఆ నిర్బంధం మాకు అసలు మాకు ఏది తెలియదు. ఇప్పుడు రాజధాని పెడుతున్నాం అని చెప్పేసి మాకేం చెప్పలే. ఇక్కడ 3 పార్టీలు ఆ రోజు బీజేపీ కానీ టీడీపీ కానీ వైసీపీ కానీ అసెంబ్లీలో కూర్చొని రాజధాని పలానా గ్రామాలు పెడతానంటే సార్ మేమేమనుకున్నాం మేము, సార్ రాజధాని మా ప్రాంతంకి వస్తే మంచిదని ఆహ్వానించాం మేము. ఆహ్వానించిన తర్వాత ఎప్పుడైతే పూలింగ్ అన్నారు, ఇప్పుడు జనరల్గా గవర్నమెంట్ అంటే ఏమంటారంటే ఒక స్థలాన్ని కొనుక్కుంటారు, దాన్ని రాజధాని కడతారు, ఏదో మనం చూసినట్టుగా.
ఈ పూలింగ్ అనే విధానం మాకు తెలియదు. సరే, Chandrababu నాయుడు గారు తర్వాత ఫస్ట్లో మేము వ్యతిరేకించాము ఇక్కడ, అదేంటంటే మా పొలాల వరకు ఇచ్చేటువంటి అని. ఎప్పుడైతే తర్వాత వాళ్ళందరూ వచ్చి మాకు అధికారులు నచ్చ చెప్పి ఏమండి ఇది పూలింగ్ అంటే ఇది కూడా మా సొంతానికి కాదు, రాష్ట్ర ప్రజల 5 కోట్ల మంది కోసం అని చెప్పి అడిగినప్పుడు మేము అందరూ అంగీకరించి మా పొలాలు మేము నిర్బంధంగా స్వచ్ఛందంగా ఇచ్చాము అందరం కూడా. సరే, ఎక్కడైనా కూడా ఒక 100 మందిలో ఒక 10 మంది 5 మంది వ్యతిరేకించడం కామన్ అండి. ఎక్కడైనా కూడా కొంతమంది భయాందోళనలో ఉండి ఇవ్వకుండా పోయారు. తర్వాత వాళ్ళ మీద ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా రైతులు కూడా ల్యాండ్ అక్విజిషన్ వద్దని చెప్పేసి స్వచ్ఛంగా వచ్చి పోలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత మేమందరం కూడా చాలా సంతోషపడ్డాం. సరే, ఇప్పుడు మేము ఎకరం పొలం ఇస్తామండి, ఇక్కడ మేము 33 సెంట్లు మాకు ఇస్తారు. అది మేము డబ్బులతో లెక్కేయాలి ఎప్పుడు కూడా. సరే, ఈ ఒక ప్రాంతానికి ఇప్పుడు కర్నూలు మనం వచ్చేసాం. ఫస్ట్ ఉమ్మడి మద్రాసు రాష్ట్రం వచ్చినప్పుడు కర్నూలు అన్నారు. కర్నూలు పోయిన తర్వాత మన ఆంధ్ర మన హైదరాబాద్ మన కలిపినప్పుడు హైదరాబాద్ అన్నారు. ఆ విడిపోయిన తర్వాత అటు చూస్తే చెన్నై బాగా డెవలప్ అయింది, వదిలేయాల్సి వచ్చింది. తర్వాత హైదరాబాద్ డెవలప్ అయింది, వదిలేయాల్సి వచ్చింది. ఈసారి వచ్చేటప్పటికి మన ఆంధ్రప్రదేశ్ అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అటు రాయలసీమ జిల్లాలకు ఇచ్చిన ఒక పార్ట్ ఎండ్ అయిపోయింది, ఇటు వైజాగ్ ఇచ్చిన ఎండ్ అయిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్లో మధ్యలో ఉన్న ప్రాంతం ఇది. ఇక మన ఉందే 13 రాష్ట్రాలండి. ఇప్పుడు మనది అయితే కొండ ప్రాంతం కాదు, లేకపోతే ఇంకో ప్రాంతం రిమోట్ ఏరియా కాదు మనది. ఈ ఉన్న ఏరియాలో మంచిగా 3 పంటల సంవత్సరానికి పండే పొలాన్ని మేము ఇచ్చాం స్వచ్ఛందంగా. ఇచ్చిన తర్వాత ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి బీజేపీ పార్టీలో 4 సీట్లు ఉండగానే, తర్వాత టీడీపీ వాళ్ళు ఉండగానే వాళ్ళు ఏం చేశారో మాకైతే తెలియదు, మా మీద రుద్దారు రాజధాని అనేది. మేము సరే ఇష్టం లేకపోయినా ఇచ్చాము. తర్వాత దాని విలువ తెలుసుకున్న తర్వాత అంగీకరించాము. ఎప్పుడైతే 4 సంవత్సరాల పాటు ఇప్పుడు జనరల్గా ఏమంటారంటే రాజకీయ అంతా కూడా నేనంటే ఇంతకుముందు వైసీపీ పార్టీలో యాక్టివ్గా పనిచేసేవాడిని. 2019లో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాం మేము. ఆ రోజు రాజధాని వచ్చినా కూడా కొంతమంది ఇది మా ఎస్సీ రైతులకి ఇక్కడ అన్యాయం జరిగిన ఉద్దేశంతో మేము వ్యతిరేకించి ఇక్కడ ఈ సీటు మంగళగిరి సీటు కూడా వ్యతిరేకించి వైసీపీకే ఇచ్చాం. మేము మాకు పార్టీ నుంచి ఆదేశాలు ఏమి వచ్చినంటే ఆ రోజు రాజధానిలో అక్రమాలన్నీ కూడా అరికడతారు, అవకతవకలు ఉంటే తీస్తారు, రాజధాని మంచి రాజధాని కడతారని చెప్పారు మాకు. మేమేంటంటే మేము బాధపడ్డాం కాబట్టి ఆ ఉద్దేశంతో గెలిపించాం. ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు వెళ్ళిపోయారో ఆయన ఉన్నప్పుడు మాకు విలువ తెలియలే. సరే, ఇప్పుడు అక్రమాలు చేశారంటారండి, చేసిన వాళ్ళు ఏం చేయాలి, నిరూపించాలి. ఇక్కడ ఎప్పుడైతే 19లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్రమాలు జరిగిన ఎస్ఐ భూముల్లో అన్యాయాలు జరిగినాయి అన్నారు. తర్వాత కేసు వేసారు. కేసు వేసి ఎవడే నిజంగా మేము చెప్పుకోవాలంటే ఇది ఎస్సీ నియోజకవర్గం. ఎస్సీ నియోజకవర్గం రాజధాని పెట్టిన తర్వాత గత 5 సంవత్సరాల నుంచి ఎస్సీ భూములకి కౌలు డబ్బులు లేవండి, కౌలు డబ్బులు లేవు, వ్యవసాయం చేసుకోవడానికి ఆప్షన్ లేదు. మా పరిస్థితి చెప్పాలంటే మేము కొన్ని రాజరికాల ప్రభుత్వాలు అనిపిస్తాం చూసారా, అంతకన్నా దారుణంగా అనుభవించాం అక్కడ. ఏ పోనీ మా బాధ చెప్పుకుందామంటే నోరు తెరిస్తే కేసులు పెడతారేమో, వచ్చి కొడతారేమో అనే భయంతోనే చెప్పాలండి. మా ప్రాంతం వాళ్ళు ఎంత 5 ఏళ్ళు కూడా ప్రాణం గుప్పిట్లో పెట్టుకు బతికేవండి వాస్తవం చెప్పాలంటే.
అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది? ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మళ్ళీ మీరు అంతకుముందు Chandrababu తో విభేదించారు, మళ్ళీ ఇప్పుడు Chandrababu కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పటికైనా మార్పు వచ్చేటువంటి అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
ఈసారి అయితే మార్పు ఖచ్చితంగా వచ్చిందని భావించడం కాదు, ఆల్రెడీ వచ్చిందని చెప్పేసి ఫీల్ అవుతున్నాండి మేము. ఏ రోజైతే రిజల్ట్ వచ్చిన రోజే గవర్నమెంట్లో మాట్లాడే వాళ్ళు కానీ, గెలిచిన ఎమ్మెల్యేలు కానీ, లేదా ఇప్పుడు నిన్నగాక మొన్న మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు కానీ, వాళ్ళ మాటలు అవన్నీ చూస్తే ఏంటంటే కొంచెం ఆమోదయోగ్యంగానే కనిపించినాయి మాకు ఈసారి. పోయినసారి అంటే పోయినసారి గవర్నమెంట్లో వాళ్ళు గెలిచారు. వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే అసలు సామాన్య ఆ సమాజం, సభ్య సమాజం అసహించుకునే విధంగా మాటలు ఉన్నాయి. ఎవరైనా ఒక అధికారి లేదా ఒక ప్రజానాయకుడు గెలిచిన తర్వాత చాలా హుందాతనంగా, మంచితనంగా మాట్లాడాలి. ఒకటేనండి ఎప్పుడైనా కూడా.
రైట్, ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు రాజధాని రైతుగా? మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? ఫైనల్గా మీరు ప్రభుత్వానికి, గెలిచిన ప్రభుత్వాన్ని మీరు చెప్పేది ఏంటి ఒక ముక్కలో చెప్పండి.
మేమైతే ఒకటేనండి, సింపుల్గా మాకు ఇచ్చిన ప్రామిస్ ఏదైతే ఉన్నాయో ముందు రోడ్లు వేయండి, మా ప్లాట్లో రోడ్లు వేయండి, వాటికి వాటర్ ఫెసిలిటీ ఉండే, డ్రైనేజీ ఉండే, ఎలక్ట్రిసిటీ ఉండే, అవి ఇచ్చేసి మా రైతులకి ప్లాట్ ఇచ్చేసిన తర్వాత రాష్ట్రం అంతానికి ఇది పవర్ సెక్టర్ లాగా ఉన్నారు కాబట్టి దాన్ని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఇన్కమ్ వచ్చి రాష్ట్రం మొత్తానికి స్ప్రెడ్ చేయండి. అది మాకు కావాల్సింది.
రైట్, మొత్తం చూసుకుంటే రైతుల అభిప్రాయం కూడా చెప్తున్నారు. అంతకుముందు 2019 సమయంలో రాజధాని ఇచ్చినటువంటి Chandrababu ను విభేదించి మంగళగిరి, తాడికొండ వంటి నియోజకవర్గాలు వైసీపీకి ఇచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత తమకు జరిగినటువంటి అన్యాయం నేపథ్యంలో మళ్ళీ తెలుగుదేశంకి సంబంధించి కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి మద్దతు తెలిపాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వేగంగా అడుగులు వేసి తమకు రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో రైతులకు పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. మరికొంత ప్రాంతంలో, రాజధానిలో ఉన్నట్టు మరికొంత ప్రాంతంలో కూడా ఎలా ఉందో సిచ్యువేషన్ కూడా ఒకసారి చూద్దాం. అమరావతి రాజధాని ఉద్యమం ఒక ఎత్తు అయితే అందులో కీలక భాగస్వామ్యం అయింది న్యాయస్థానం. ఏపీలో రాజధాని ప్రాంతంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం తలపెట్టినటువంటి ఏపీ హైకోర్టు ప్రాంగణం. ఈ ప్రాంగణం నుంచే అనేకమైనటువంటి వాదనలు విన్నారు. న్యాయస్థానానికి సంబంధించి మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఏపీ అమరావతి రాజధానికి సంబంధించినటువంటి వ్యాజ్యాలు కావచ్చు, రైతులపై జరిగినటువంటి దాడులు, రైతులపై జరిగినటువంటి లాఠీ చార్జీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కేసులు ఈ కోర్టులోనే వాదించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అమరావతిలో జరిగినటువంటి ఒక పూర్తి స్థాయి కార్యకలాపాలు అంటూ ఏదైనా ఉంటే అది ఇదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీ రాజధాని ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో హైకోర్టు నిర్మాణం, హైకోర్టుకు సంబంధించినటువంటి కార్యకలాపాలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడం, కార్యకలాపాలకు సంబంధించినటువంటి వాదనలు, వాదోపవాదాలు అన్నీ కూడా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ అంతా కూడా ఇదే న్యాయస్థానం మీద జరిగింది. ఇక్కడి నుంచి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వరకు కూడా వాదనలు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మొత్తం మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రభుత్వం మారింది, తిరిగి మళ్ళీ అమరావతికి సంబంధించినటువంటి రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతున్నటువంటి తరుణంలో ఈ ప్రాంతంలో నిర్మాణం జరిగినటువంటి అమరావతి ప్రాంతంగా చెప్పుకునేటువంటి రాజధాని ప్రాంతంలో నిర్మాణంగా చెప్పుకునేటువంటి ఏకైక పూర్తి స్థాయి నిర్మాణం, పూర్తి స్థాయి కార్యకలాపాలు ఏవైనా జరిగాయంటే ఇది కేవలం న్యాయస్థానం వేదికగా చేసుకొని జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి ప్రాంతం మాత్రమే. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి ప్రాంతాల్లో రాజధాని గ్రామాలకు సంబంధించి 33,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి త్యాగం 5 ఏళ్ల పాటు ఎలా ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎలాంటి రూపురేఖలు మార్చుకొని మళ్ళీ తిరిగి అమరావతి రాజధానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు ఎలా ముందుకు వెళుతున్నాయో కూడా మరొకసారి చూద్దాం. అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో భారీగా నిర్మాణాలు చేపట్టారు. అందులో ప్రధానమైనటువంటి నిర్మాణాలు కూడా ఇప్పటికీ కూడా అలాగే ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విఐపీలకు సంబంధించి, అధికారులు, అనధికారులకు సంబంధించి, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లు, నివాసాలకు సంబంధించి, కార్యాలయాలకు సంబంధించి ఏ కార్యకలాపాలకైనా వినియోగించుకునేందుకు వీలుగా నివాసయోగ్యం కావచ్చు, కార్యకలాపాలు, ఆఫీస్ కార్యకలాపాలు కావచ్చు, ప్రభుత్వ కార్యకలాపాలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా వాటి నిర్మాణానికి తగ్గట్టుగా నిర్మాణం చేపట్టి ప్రస్తుతం భవనాలన్నీ కూడా మూడు వారిపోయినట్టుగా కనిపిస్తున్నటువంటి ఈ భవనాలు ప్రస్తుతం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వీటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే తిరిగి వీటన్నిటిని పరిశీలించి నిర్మాణాలకు సంబంధించి తిరిగి రెనోవేషన్ చేయడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా భావిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో అత్యంత కీలకంగా ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితమే భారీ ఎత్తున నూతన టెక్నాలజీని వినియోగించి తక్కువ ఖర్చుతో పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టేటువంటి వ్యవస్థని, కాంక్రీట్ వ్యవస్థని తీసుకొచ్చారు. ఆ వ్యవస్థ ద్వారా ప్రత్యేకంగా నిర్మాణాలు కూడా చేపట్టారు. అయితే 5 సంవత్సరాలుగా, గత 5 సంవత్సరాలుగా ఇవన్నీ కూడా పూర్తిగా ఖాళీగా ఉండడంతో కొంతవరకు కూడా అనేకమైనటువంటి సామాగ్రి కూడా చోరీకి గురైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఐరన్, స్టీల్ వంటి వస్తువులు కూడా దొంగలు ఎత్తుకుపోయినటువంటి పరిస్థితి. కొన్ని మిర్రర్స్ కావచ్చు, అద్దాలు కావచ్చు, ఇంటికి అవసరమైనటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో అదంతా కూడా దొంగలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు పరిస్థితులు కొంతవరకు కూడా మార్పు వచ్చిన తర్వాత తిరిగి తెలుగుదేశం పార్టీకి సంబంధించి, కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పార్టీలకు సంబంధించి ఒకటే ఎజెండాగా ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో అమరావతి రాజధాని కేంద్రంగా చేసుకుని అమరావతిని పూర్తి స్థాయిలో మళ్లీ కార్యకలాపాలు ప్రారంభించే దిశగా చర్యలు చేపడుతున్నారు. సో అందులో భాగంగానే ప్రస్తుతం ఇప్పుడైతే ఏదైతే మనం చూస్తున్నాం, 5 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి భవనాలను ఎలాగైతే ఒక అటవీ ప్రాంతంలాగా వదిలేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఒక అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి భవనాలుగా కనిపిస్తున్నాయో వాటన్నిటికీ కూడా తిరిగి మంచి రోజులు రాబోతున్నాయి. అందులో భాగంగానే తిరిగి నిర్మాణాలకు సంబంధించినటువంటి ఆధునీకరణకు సంబంధించి వాటికి సంబంధించిన మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది రాజధాని ప్రాంతంలో. మరో ప్రాంతంలో రాజధానికి సంబంధించినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ రహదారులకు సంబంధించి మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఎలా ముందుకు సాగబోతుందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి రాజధాని ప్రాంతంలో అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగానే భారీ ఎత్తున పెరిగిపోయినటువంటి చెత్త, గార్బేజ్కి సంబంధించినటువంటి నిర్మూలనకు సంబంధించినటువంటి పనులు భారీ ఎత్తున చేపట్టారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ లింగాయపాలెం వద్ద ఉన్నటువంటి నీరు మట్టి ప్రధానమంత్రి స్వయంగా ఇక్కడికి వచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెత్తా చెదారం మొత్తం కూడా క్లీన్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా పాత రోజులకి రాజధాని ప్రాంతం అనేటువంటి ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున చెత్త సంబంధించినటువంటి డంపింగ్కి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా చేపట్టినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇందులో భాగంగానే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నీరు మట్టి ప్రాంగణంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాతావరణం మొత్తం కూడా చెత్త చెదారంగా ఉన్నటువంటి మొత్తం అట్మాస్ఫియర్ మొత్తం కూడా క్లీన్ చేయడం, ఇక్కడ పూర్తిగా ఒక రాజధాని వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా ఎప్పుడైతే కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారం చేపట్టిందో, అధికారం చేపట్టినటువంటి వెంటనే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని గార్బేజ్కి సంబంధించినటువంటి ప్రొక్లైన్స్తో పెట్టి వీటన్నిటిని కూడా క్లీన్ చేశారు. పూర్తిగా రహదారి అంతకుముందు కూడా ఇదంతా కూడా ఒక దట్టమైనటువంటి ఒక చిన్న సైజు అడవిలాగా కనిపించేటువంటి సిచ్యువేషన్ ఉండేది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని తొలగించడంతో కొంతవరకు కూడా ఒక రహదారి ఏర్పడి కొంతవరకు రాజధాని అనేటువంటి ఒక గుర్తింపు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. లేదంటే కనుక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అటవీ ప్రాంతం లాగా చిన్న సైజు అటవీ ప్రాంతం, పురుగులు పాములు అంతా కూడా ఈ ఏరియాలో ఉంటాయి. ఇక్కడ పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్, చెత్త చెదారం పూర్తిగా కమ్మేసినటువంటి ప్రాంతంలో వీటన్నిటిని కూడా చెత్తను తొలగించి పూర్తిగా మళ్ళీ పాత వాతావరణం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిఆర్డీఏకి సంబంధించి క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి యంత్రాంగం మొత్తం కూడా అమరావతి ప్రాంతంలో పూర్తిగా పేరుకుపోయినటువంటి చెత్త, అదేవిధంగా ముళ్ళ కంపలను తొలగించి రాజధానికి సంబంధించినటువంటి ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం ద్వారా రాజధాని అమరావతి అని మరోసారి నిరూపితమైనటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతానికి పూర్తిగా పాత రోజులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, అభివృద్ధి వైపు అడుగులు వేయించేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇక రాజధాని ప్రాంతంలో అత్యంత కీలకమైంది నీరు మట్టి. స్వయంగా ప్రధానమంత్రి వచ్చి నీరు మట్టిని సమర్పించినటువంటి ప్రాంతం. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, రాజధానికి సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ ఎలా ఉందో కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి ప్రజా రాజధాని, ఈ మాట అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ. రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వచ్చిన సందర్భంగా ఆయన ఆవిష్కరించినటువంటి శిలాఫలకం ఇది. ఇక్కడ రాజధాని నిర్మాణానికి సంబంధించినంత వరకు 2015లో 10వ నెలలో జరిగినటువంటి శంకుస్థాపనకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, గవర్నర్గా ఉన్నటువంటి నరసింహన్. పూర్తిగా కూడా నరేంద్ర మోడీ ఇప్పటికీ ప్రధానమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు ఇప్పటికీ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూసుకుంటే కనుక ప్రజా రాజధాని అమరావతిగా నామకరణం చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో పూర్తిగా నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రాంతం, ఈ ప్రాంతం మొత్తం కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇదే ప్రాంతంలో నరేంద్ర మోడీ స్వయంగా కలిగి తిరిగారు. పూర్తిగా రాజధాని నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ మనం చూస్తున్నాం నీరు మట్టి సమర్పించినటువంటి ప్రాంతం. ఇప్పటికీ కూడా రాజధానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా నీరు మట్టి ప్రాంతంలో జై అమరావతి నినాదాలతో ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా తమ ఆకాంక్షని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తం మీద అమరావతి రాజధానికి సంబంధించి జరుగుతున్నటువంటి ప్రక్రియ మొత్తం కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి ఊపందుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 5 సంవత్సరాల తర్వాత జరిగినటువంటి మళ్ళీ ఎన్నికల్లో పూర్తిగా కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో, కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారం చేపట్టినటువంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు మరింత వేగమవుతున్నాయి. రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్కి సంబంధించి, చెత్తా చెదారం క్లియరెన్స్కి సంబంధించి, ఇతర మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి పాత రోజులు అంటే గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఎలాగైతే కార్యకలాపాలు నిర్వహించిందో ఇప్పుడు మళ్ళీ అదే ఫోకస్ని పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీలు ఏకైక రాజధాని అమరావతి అన్నటువంటి ఒక నినాదం తలపెట్టినటువంటి నేపథ్యంలో 5 సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు వేగవంతమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరో 5 ఏళ్లలో రాజధానికి సంబంధించినటువంటి రూపురేఖలు ఎలా మారతాయి, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక కోటి ఆశలతో రాజధాని వాసులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇది అమరావతి మీద స్పెషల్ ఫోకస్. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.